అనుకోవాలా?
అంతే. ఆంధ్ర ఎన్డీఏ ప్రభుత్వం అనుకుంటున్నాను నేను, అది కేంద్రంది కాదు అది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకే ఉంది కదా సార్ చట్టం, దానికన్నా పవర్ఫుల్ ఇది.
అదే నేనంటుంది, ఆంధ్ర చేస్తే ఈ చట్టాన్ని అమలు చేయడానికి సెంట్రల్కి పంపించాలి, సెంట్రల్ యాక్సెప్ట్ చేయదు అది.
ఎందుకంటే వీళ్ళు అనేది ఆరు నెలల్లో జైలు శిక్ష. హ్మ్.
ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఎస్సీ మన దగ్గర బీసీ అవుతారు, మన దగ్గర బీసీ పక్క రాష్ట్రంలో కాదు.
ఓకే. హ్మ్. అవును. అవును.
చట్టం అట్లా ప్రత్యేకించి కుదరదు.
అవును. హ్మ్.
అందులో ఇట్లాంటి బీసీ అత్యాచారాల నిరోధక చట్టం అనేది సెంట్రల్ లెవెల్లో అయితే కుదరదు అది బేసిక్గా.
హ్మ్. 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 అవును.
ఇదే సెంట్రల్ లెవెల్లో కుదురుతుంది, స్టేట్ లెవెల్లో కుదరదు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
కాబట్టి ఇక్కడి నుంచి పంపించి అదిగో పైన వాళ్ళు అప్రూవ్ చేయలేదని ఇప్పుడు దిశ చట్టం కనుక అప్పుడు పంపిస్తే వెళ్ళినప్పుడు అలా అమలు చేయమని jagan అడగటం, వాళ్ళు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పోవడం, హోంమంత్రిత్వ శాఖ ఏదో పాయింట్ చెప్పడం, కుదరదని చెప్పడం, అట్లా అయిపోలా.
హ్మ్. అవును.
అదే అవుతుంది ఇక్కడ కూడా.
అవును. హ్మ్. హ్మ్. అంటే ఫైనల్‌గా ఈ చట్టం రూపకల్పన అయితేగా.
అప్పుడు పాపం అది సెంట్రల్దని చెప్పి తోసేయచ్చు మనం,
హ్మ్. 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 అవును. అంటే ఇప్పుడు కూడా అలాగే జరుగుద్ది ఏంటి ఒకవేళ రేపు?
అంతే ఉంటుంది. ఇప్పుడు
అదే చేయొచ్చేమో. హ్మ్. రైట్ సార్, ఫైనల్‌గా గాలి జనార్దన్ రెడ్డి నిజంగా ఒక పెద్ద పేరున్న వ్యక్తి గనుల శాఖ వ్యవహారానికి సంబంధించి అప్పట్లో ఇంకంత. ఇప్పుడు ఆయన మీదే కాల్పులు జరగడం అది ఒక లోకల్ వార్గా చూడాలా అక్కడ, లేదంటే గాలి జనార్దన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అక్కడ ఏమైనా రాజకీయం నడుస్తుందా? చిన్న వివాదం కాల్పుల వరకు వెళ్ళడానికి ఏంటి కారణం?
వెనకాల తిరిగే గాలెదవల మూలంగా జరుగుతుంది. ఇప్పుడు మన సినిమాలు చూపెడుతుంటారు చూడండి, ఊరకొరకనే మందు కొట్టేసేసి ఆడు ఈడనేది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ గాలి జనార్దన్ రెడ్డికి అపోజిట్గా గెలిచిన ఎమ్మెల్యే సోదరుడట ఆడు, వాడొచ్చి ఆడొచ్చి ఫ్లెక్సీలు అయ్యి వీళ్ళ ఇంటికి కడతానంట వీళ్ళ గోడకి, వీళ్ళు వద్దు అన్నారు.
హ్మ్. సతీష్ రెడ్డా? హ్మ్. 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 ఫ్లెక్సీ ఏదో. అవును. అవును. హ్మ్.
వాడు ఏదో కుర్చీ వేసుకుని బిల్డప్లు ఇచ్చాడట.
హ్మ్.
తమిళ సినిమాలు ఎక్కువ చూస్తాడు అనుకుంటాడు మరి, తమిళ సినిమాల్లో విలన్లాగా బిల్డప్ ఇచ్చాడు.
అవును. హ్మ్.
అక్కడ గొడవ జరిగింది.
హ్మ్.
ఏదో పెద్ద పెద్ద ఇష్యూస్ కాదు, కంట్రోల్ లేని రాజకీయ నాయకులు, పోలీసులు తాబేదారులుగా పనిచేస్తే తయారయ్యే దరిద్రులతో వచ్చిన గొడవ అది, అంత మించేం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇక అది గ్యాంగ్ వార్లాగా తయారైపోద్ది రేపు పొద్దు రాబోయే రోజులు.
కాకపోతే ఒక హ్మ్. అంటే ఒక ఆ, కొన్ని సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టేలా కూడా ఉంది.
అది సామాజికం లేదు, పాడు కాదు.
ఎందుకంటే అక్కడ వాల్మీకి సంబంధించి హ్మ్.
బేసిక్గా వీళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగత ఫీలింగులు పెరిగినాయి.
ఫ్లెక్సీ.
అంటే గాలి జనార్దన్ రెడ్డిని ఆధిపత్యం తందే అనుకుంటాడు. మొన్నటిసారి అక్కడ వీళ్ళ పట్టు వచ్చింది.
హ్మ్.
ఇతనే నియోజకవర్గం ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది, ఇక్కడ వాళ్ళ పట్టు వచ్చిందనినే కదా.
అవును. అవును. హ్మ్.
ఇక ఆ ద దందా నడవాలంటే వాళ్ళ చేతుల్లో ఉంటాయి, ఎవడు పవర్లో ఉంటే వాళ్ళ చేతుల్లో. కాంగ్రెస్ పవర్లో ఉంది కదా అక్కడ, గాలికి వర్కౌట్ కావట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. అదే కదా!